హలో అందరూ ఎలా ఉన్నారు? వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. ఏం లేదు, ఈవినింగ్కి తినటానికి ఏం చేసుకోవాలా అని చెప్పి ఆలోచిస్తున్నాం అనమాట. కూర్చొని మాట్లాడుకుంటున్నాం నేను మా పిల్లలు. అయితే వీడైతే మా పెద్ద అబ్బాయి వచ్చి నన్ను గట్టిగా నొక్కుతూ ఏం చేయాలి ఏం కావాలి అనేది చెప్తున్నాడు అనమాట. ఏమి చేయకపోతే ఊరుకోను అని చెప్పి చూడండి ఏం చేస్తున్నాడో. దాంతోపాటుగా నేను వంట అయితే చేశానన్నమాట. ఈరోజు ఏం చేశానంటే కోడిగుడ్లు పుల్ట అయితే వేశాను. కోడిగుడ్డు పుల్ట అనేసరికి అందరికీ తెలిసిందే కదా, అందుకని చెప్పి నేను వీడియో షూట్ అయితే ఏం చేయలేదండి. దాన్ని మంచిగా కలిపేస్తే అవంతా చిన్న చిన్నగా అయిపోతాయి కదా, అలా కాకుండా ఎగ్ అందులో కొట్టేసి నేను కలపకుండా అలా ఉంచేసాను అనమాట. సిమ్లో పెట్టి మూత పెట్టడం వల్ల ఇలా పీసెస్లా అవుతాయి. ఇలా కూడా చాలా బాగుంటుంది కర్రీ, అందుకని చెప్పి ఇలా ట్రై చేశాను ఈసారి. ఎప్పుడూ ఒకేలా తింటున్నాం కదా అని చెప్పి ఇలా ట్రై చేశాను అనమాట. ఇది చేస్తూ ఉండగా నాకు ఒక విషయం అయితే గుర్తొచ్చింది. మా ఇంట్లో అయితే చిలకడ దుంపలు ఉన్నాయండి. అవే ఏం కాదు, స్వీట్ పొటాటో అంటారు కదా, అవి ఉన్నాయన్నమాట. వాటిని చూస్తున్నప్పుడు అమ్మమ్మ గుర్తొచ్చిందనమాట. అమ్మమ్మ ఏం చేసేదంటే చిన్నప్పుడు మా చిన్నప్పుడు స్వీట్ పొటాటోని కాల్చి ఇచ్చేది మాకు. పొయ్యి మీద అప్పుడు చేసుకునేది అమ్మమ్మ వంట, కాల్చి ఇచ్చేది అనమాట. చాలా అంటే చాలా బాగుండేది. ఇప్పుడు కాల్చి ఇవ్వడానికి ఏం లేదు కదండి, గ్యాస్ మీద కాల్చినా ఆ టేస్ట్ అంత బాగా రాదనమాట. అందుకని చెప్పి ఇంకో పద్ధతిలో ఎలా చేద్దామా అని చెప్పి ఆలోచిస్తుంటే, ఎప్పుడూ కాల్చే కాకుండా మాకు ఉడకబెట్టి అందులో బెల్లం పాకం పట్టి ఇచ్చేదనమాట. నేను ఇవాళ బెల్లం పాకం అంటే మరీ ఎక్కువైతే పట్టట్లేదు, అమ్మమ్మనే అడిగాను ఎలా చేయాలనేది, చెప్పిందనమాట. బెల్లం ఎక్కువ పాకం పట్టకుండా ఎక్కువ పాకం పట్టకుండా కొంచెం లైట్గా అయితే వేస్తున్నాను. ఆవిడ చేసింది ఏంటంటే గులాబ్ జామున్ లాగా మెత్తగా వచ్చేవి, మరి నాకు ఎలా వస్తాయో ట్రై చేయాలి. ఇదే ఫస్ట్ టైం నేను చేసేది. ఇది కట్ చేస్తుంటే అస్సలు అయ్యి బాబోయ్ ఎంత గట్టిగా ఉందంటే చాలా గట్టిగా ఉందన్నమాట. ఎంత ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది అది కట్ చేయాలంటే, పడిపోయింది కింద. అయితే ముందుగా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. రీస రీసెంట్గానే అమ్మమ్మకి ఫోన్ చేసినప్పుడు అడిగాను అనమాట, పిల్లలు తినేలాగా చిన్నప్పుడు నువ్వు చేసేదాను కదా, ఎలా చేసేదానివి నాకు చెప్పు అంటే చెప్పింది. ఒకసారి ట్రై చేద్దాం కదా అని చెప్పి ఇవాళ అయితే చేశాను. ఆ అమ్మమ్మని అడిగినప్పుడే ఈ చిలకడ దుంపలు అయితే తీసుకున్నాను, కానీ ఇప్పుడు ఇప్పుడు ట్రై చేశాను అనమాట. ఈరోజు కట్ చేయడానికి ఇంత ఇబ్బంది పడుతున్నాను, రెడీ చేయడానికి ఇంకెంత ఇబ్బంది పడతానో అనుకున్నానండి. కాకపోతే చాలా తొందరగా అయితే కుక్ అయిపోయింది. వాటర్లోకి సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు, చిటికెడు అనమాట. చాలా తక్కువ వేసుకోవాలి, ఇవి ఎలాగో తీయగా ఉంటాయి కదా, సాల్ట్ కూడా యాడ్ చేస్తే బ్యాలెన్స్ అవుతుంది అనమాట.
ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నానండి. చెప్పడం మర్చిపోయాను, చిలకడదుంప పొట్టు తీయలేదు ఏంటి అని అనుకుంటారేమో. నేను దాన్ని చాలా నీట్గా అంటే కడుక్కున్నాను, మట్టి అంతా పోయేంత వరకు కడిగాను అనమాట. అందుకని చెప్పి పొట్టు అయితే తీసుకోలేదు. పొట్టు తీస్తే బ్లాక్ వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి తీయలేదు. చూసారా, ఈ సైజు పీసెస్లో అవుతుంది కర్రీ. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, మా అందరికీ కూడా చాలా ఇష్టం అని చెప్పి ఇలా చేశాను అనమాట. కోడిగుడ్డు అనేసరికి ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు, మనకు తినే ఓపిక ఉండాలి. కానీ మా పిల్లలు ఎక్కువ తింటారు, అందుకే ఎక్కువ సార్లు ఇదే చేస్తూ ఉంటాను ఇంట్లో. ఈ కర్రీ అయిపోయిన తర్వాత పక్కన ప్రాసెస్ కూడా నడుస్తుంది, అది అలా ఉడకాలి. అన్నీ కూడా సిమ్లో పెట్టే నేను చేసుకున్నాను. పాతకాలం ఫుడ్ అయితే పిల్లలకి చాలా బాగుంటుంది, వాళ్ళకి తెలియదు కూడా ఇలా చేయొచ్చు, ఇలా చేసేవాళ్ళు చిన్నప్పుడు. మేమంటే చెప్పేదాన్ని అనమాట ఇలా చేసేదాన్ని అని, కానీ వాళ్ళు ఎప్పుడూ తినలేదు కాబట్టి వాళ్ళు ట్రై చేస్తున్నా. ఈ కారం అయితే అత్తయ్య వాళ్ళు ఊరు నుంచి తీసుకొచ్చారండి. ఆ డబ్బాలో కారం నాకు వన్ ఇయర్ వరకు కూడా వస్తుంది. ఈరోజు ఈ లెహంగా అయితే నేను స్టిచ్ చేశాను. ఓల్డ్ శారీ అమ్మదనమాట, అమ్మది నేను కట్టుకుంటానని చెప్పి తెచ్చుకొని స్టిచ్ చేశాను. ఈ శారీకి ఒక స్టోరీ ఉంది. ఏంటంటే నేను టెన్త్ చదివినప్పుడు స్కూల్లో డ్రామాస్ వేసినప్పుడు ఈ శారీ నేను కట్టుకున్నాను. కట్టుకొని స్టేజ్ మీద డ్రామా వేసామన్నమాట. అప్పటి నుంచి చీర అంటే నాకు చాలా ఇష్టము. అమ్మని దాచి ఉంచమని చెప్పి నేను తెచ్చుకున్నాను. కాకపోతే నేను అది కట్టుకోకుండా ఇలా లంగాలా స్టిచ్ చేసుకున్నాను. మా పిల్లలైతే కోతి పనులు అంటే మామూలు కోతి పనులు కాదు. షాప్కి వెళ్ళి ఎగ్స్ తీసుకురమ్మంటే దాంతోపాటు బొబ్బులు గమ్ములు తెచ్చుకొని ఎలా తింటున్నారో. అలానే ఈ లంగాకి కూడా బ్లౌజ్ కూడా స్టిచ్ చేయాలి కదా. ఈ శారీ మొత్తం నేను లంగా కింద కట్ చేసేసానండి. పైన బోర్డర్ ఒకటి తీసేసి కట్ చేశాను. పళ్ళు అయితే బ్లౌజ్ అయితే స్టిచ్ చేద్దామని పెట్టాను. మధ్య మధ్యలో ఇవన్నీ చూసుకుంటూ ఇళ్ళన్నీ సర్దుకుంటూ ఈ వంట పని కూడా చూస్తున్నాను అనమాట. రైస్ అయితే అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది, స్వీట్ పొటాటో కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను మీకు చూపిస్తాను ఎంత మెత్తగా ఉడికింది అనేది, ఎంతవరకు ఉడకాలి అనేది కూడా చూపిస్తాను. మామూలుగా అయితే అంత వాటర్ వేసుకోక్కర్లేదు, నేనైతే వాటర్ ఎక్కువ వేస్తానని చెప్పి అనిపించింది నాకు. తర్వాత ఈ వాటర్ వంపేయకుండా నేను ఏం చేశానంటే అందులో సాల్ట్ ఇంకొంచెం యాడ్ చేసుకొని తాగాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, తీయగా ఉన్నాయి. ఇలా నేను పక్కకు తీసుకున్నాను. కొంచెం ఇన్ని వాటర్ అయితే అవసరం లేదండి, కొంచెం వాటర్ వేసుకుని చూసుకుంటూ చూసుకుంటూ కుక్ చేసుకుంటే సరిపోయేది. నేనేమంటే ఎక్కువ వాటర్ వేస్తాను. ఇందులో సాల్ట్ వేసుకుని తాగితే చాలా అంటే చాలా కమ్మగా ఉన్నాయన్నమాట. ఇందులోనే ఇప్పుడు నేను బెల్లం అనేది యాడ్ చేసేస్తాను. నా దగ్గర బెల్లం పొడి అయితే ఉందండి. బెల్లం అంటే కుందు కాదు, పౌడర్ తెచ్చి పెట్టుకున్నాను. ఇది మంచిగా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. మొత్తం అంతా కూడా ముక్కలకి పట్టేయాలన్నమాట. అది ఆటోమేటిక్గా అందులో ఉన్న వాటర్ని పీల్చుకొని పాకంలా అయితే వచ్చేస్తుంది. మరీ ఎక్కువ పాకం ఏం అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఇలా ఉంటే సరిపోతుంది.
మూత పెట్టేసి దీన్ని సిమ్లో పెట్టి మంచిగా అయితే కుక్ చేసేసుకుంటాను. ఆటోమేటిక్గా వాటర్ అంతా కూడా పీల్చేసుకుంటుంది. అమ్మమ్మ చేసినప్పుడు ఆ పాకం ఎక్కువ పట్టేదనమాట. ముందు ఇది ఉడకబెట్టేసి అవి తీసి గులాబ్ జామున్ వేసినట్టుగా పాకంలో వేసేది. వన్ డే అంటే డే అంటే నైట్ అంతా అందులో పెడితే నెక్స్ట్ డేకి అవి సాఫ్ట్గా అయిపోయేవన్నమాట. లోపలికంతా కూడా పీల్చుకొని బాగుండేవి. నేనైతే ఇంకా అదంతా ప్రాసెస్ ఎందుకు, ఈవినింగ్కి తినాలి కదా అని చెప్పి ఉడికేటప్పుడు వేస్తే ఆ వేడికి కూడా లోపలికి వెళ్ళిపోతుంది కదా అని చెప్పి అలా వేసేసాను. నా పనులు నేనుంటే వీళ్ళ పనిలో వీళ్ళున్నారు. ఆ బాల్ పట్టుకొని గోడకేసి కొట్టి ఆటలు ఎలా పడితే అలా ఆడుతున్నారు. ఈలోగా ఈ కుక్ అయితే అయిపోయిందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే తిని చూశాను, చాలా అంటే నచ్చింది నాకు. ఎప్పుడు నాకు చిన్నతనం అంతా గుర్తొచ్చింది అనమాట. దీనికోసం అని స్కూల్ నుంచి మేము పరుగు పరుగున వచ్చేసేవాళ్ళం. ఈవినింగ్ ఇది చేశారు కదా, రే నెక్స్ట్ డే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు మాట్లాడుకుంటూ అది వెళ్ళి తినాలి, ఎవరు ఫస్ట్ వెళ్ళి ఎవరు ఎక్కువ పెట్టుకొని తింటారా అని చెప్పి అనుకునేవాళ్ళం. మా పిల్లలకైతే అసలు తెలియనే తెలీదు ఇలాంటి ఒకటి చేస్తారనేది. ఇదే ఫస్ట్ టైము. ఇవాళ కొత్త టేస్ట్ వాళ్ళకి చూపిద్దాము, మా చిన్నతనంలో తిన్నవి కూడా వాళ్ళకి అలవాటు చేద్దామని చెప్పి చేశాను అనమాట. చూద్దాం వాళ్ళ రియాక్షన్ అయితే ఎలా ఉంటుందనేది. ముందు ఈ వాటర్ ఇంకొంచెం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా కూడా అది పీల్చేసుకొని మంచిగా దగ్గరగా అయిపోవాలన్నమాట. అందరికీ కూడా చిలకడదుంప బెల్లం వేసుకొని చేసుకునేది తెలుసు, కాకపోతే నేను ఈ రకంగా చేసుకున్నాను అని చెప్పి చెప్పడం కోసం అని చెప్పి ఈ వీడియో తీసాను అంతే. పెద్ద నేనే ఫస్ట్ టైం చేస్తున్నానని కాదు, నాకే రాదు ఇంకా చెప్పాలంటే. నేను ఎన్నో వీడియోస్ చూశాను ఎలా చేయాలి ఎలా చేయాలని చెప్పి. తర్వాత అమ్మమ్మని అడిగితే అమ్మమ్మ చెప్పిన దాన్ని బట్టి చేస్తున్నాను. మంచిగా అయితే కుక్ అయిపోయినవి. నేను టేస్ట్ చేసి పిల్లలకి కూడా ఇచ్చేసాను. వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చినవంట. చూడాలి ఇంకొంచెం అడిగి ఇంకా ఏం చేసేది ఇంకా గుర్తులేదు నాకు. చాలానే చేసేది. ఈవినింగ్ వచ్చేసరికి ఏదో ఒకటి ఇంట్లో తినడానికి ఉండేవన్నమాట. పండగలు వచ్చాయంటే పిండి వంటలన్నీ ఇంట్లోనే చేసుకునే వాళ్ళము. అమ్మమ్మ పెద్ద పొయ్యి పెట్టేసి ముగ్గుడు పెట్టేది, అన్నీ ఇంట్లో కూర్చొని చేసుకునేవాళ్ళం. ఇప్పుడైతే పండగ అంటే బయట నుంచి వెళ్ళి తీసుకురావడమే. అత్తయ్య వాళ్ళ ఇంట్లో అంటే ఇప్పటికీ కూడా పండగ వచ్చింది అంటే చుట్టాలందరూ వస్తారు కాబట్టి వంట ఆవిడని పిలిపించి జంతికలు ఇవన్నీ చేపిస్తారు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అన్నీ వదిలేశారు, ఎందుకంటే ఎవరికి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, బయటకు వచ్చేసాము. పాపం ఇంక వాళ్ళిద్దరే ఉంటున్నారు కదా, ఏం తింటారులే అని చెప్పి ఏం చేయించట్లేదు. ఎప్పుడైనా మాకు ఇవ్వాలి అనుకుంటే బయట నుంచి కొనుక్కొచ్చి ఇచ్చేస్తున్నారు అనమాట. చూసారా, ఇలా అయితే రెడీ అయిపోయింది.
మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ వంట ఏమైంది అనేది చెప్పడమే మర్చిపోయాను నేను. మంచిగా అయితే కుక్ అయిపోయింది, సాఫ్ట్గా జ్యూసీగా ఉందనమాట. మీకు కట్ చేసి చూపిస్తున్నా. ఇంకొంచెం వైట్ కలర్లో ఉంది కదా, చల్లగా అయ్యి అందులోనే వదిలేస్తే చల్లదనానికి ఈవినింగ్కి మంచిగా కుక్ అయిపోయిద్ది. మా పిల్లలకి ఫస్ట్ టైం అయితే నోట్లో పెడుతున్నాను, కాలుతుంది అది. ఎలా ఉందంటారు అనేది చూస్తున్నా, ఎలా ఉంటుంది అని చెప్తారు అనేది. పాపం నచ్చిందంట, బాగుంది, కొత్తగా ఉంది, టేస్ట్ తీయగా ఉంది కదా, బాగానే తిన్నారు. ఇది ఒక్కటి నేను చిన్న ముక్క పెట్టిన తర్వాత ఇంకొక రెండు రెండు అడిగి ప్లేట్లో పెట్టుకొని మరీ తిన్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, నచ్చుతుందా లేదా అనుకొని చెప్పి చేశాను కదా, నచ్చింది వాళ్ళకి. నేను కూడా ప్లేట్లో పెట్టుకొని ఇంకా ఈవినింగ్ దాకా ఆగలేక ఆ వేడివేడిగానే ప్లేట్లో పెట్టుకొని తినేసాను అనమాట. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకొన్ని వీడియోస్ ఎక్కువ చేయగలుగుతాను. అంతేనండి, ఈరోజు వీడియో అయితే పెద్దగా అయితే ఏం చేయలేదు. ఈరోజుకి వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. That's it అండి. ఇవాళ నేను చేసిన స్నాక్ ఐటమ్ అయితే ఇదే. మీరేం చేసుకున్నారనేది కామెంట్ చేయండి. Thank you so much.